గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగీశాద్యాసు మనస సర్వార్థానాముపక్రమే యం నత్వా కృతకృత్యా స్యుః తం నమామి గజాననం. శారదా శారదాంభోజవదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. లోకపావని భక్తి ఛానల్ ప్రేక్షకులకు శుభాశీస్సులు. మనము ఈ మార్చి 8వ తారీఖు శివరాత్రి సందర్భంగా చాలామంది శివభక్తులందరూ కూడా మండల దీక్షా కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారు. కాబట్టి వారందరి కోసము శివమహాపురాణములో సతీఖండము అనేటువంటి భాగాన్ని మనం ఇప్పుడు ప్రతిరోజు కూడా ప్రసారం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ మొదటి రోజు నారదుని ప్రశ్నలకు బ్రహ్మ సమాధానాలు, సదాశివుని చేత త్రిమూర్తులు ఉత్పన్నం కావడము, బ్రహ్మదేవుడు దేవతలను సృష్టించడము, తదుపరి ఒక స్త్రీ ఒక పురుషుడు ప్రకటన కావడము, ఈ విషయాలను కూడా మనం ఈరోజు తెలుసుకుందాము. నారదుడు చెప్తూ ఉన్నాడు, మహానుభావ విధాత, నీ ముఖారవిందము నుండి మంగళప్రదమైనటువంటి ఈ శంభుని యొక్క చరిత్రను ఎంత విన్నా కూడా నాకు తృప్తి కలగటం లేదు. కనుక ఈ శివభగవానుని శివచరిత్ర అంతా కూడా నాకు తెలుపమన్నాడు. సకల విశ్వమును సృష్టించేటువంటి బ్రహ్మదేవుని కదా, నేను సతీదేవి యొక్క కీర్తితో కూడినటువంటి శివుని దివ్య చరిత్రను వినగోరుతున్నాను. మరి శోభాశాలి అయినటువంటి ఆ సతీదేవి దక్షపత్ని గర్భం నుండి ఎట్లా జన్మించింది? మరి మహాదేవుడు వివాహమును గురించి ఎట్లు ఆలోచించాడు? పూర్వకాలంలో దక్షుని ఎడల రోషమును వహించినటువంటి ఆ సతీదేవి తన శరీరాన్ని ఎట్లు త్యజించింది? మరి చేతనాకాశమును పొందిన ఆమె మరలా హిమవంతుని కుమార్తెగా ఎట్లు జన్మించింది? పార్వతీదేవి ఉగ్ర తపస్సును ఎట్లు చేసింది? ఆమె వివాహమును ఎట్లు జరిగింది?
మన్మథుని భస్మీకరించిన భగవంతుడైన శంకరుని అర్ధశరీరమునందు ఆమె స్థానమును ఎట్లు పొందింది? ఓ తండ్రి, ఈ విషయములన్నీ నాకు విస్తారంగా తెలుపవలసినది. మీతో సమానముగా ఈ సంశయములను తీర్చుటకు ఎవరు సమర్థులు కారు అని చెప్పేసి నారద మహాముని బ్రహ్మను అడిగినాడు. అప్పుడు బ్రహ్మదేవుడు చెప్తున్నాడు, మునీంద్ర, సతీదేవి మరియు భగవంతుడైన శివుని శుభయశస్సును పరమ పావనమైనటువంటిది, దివిజమైనటువంటిది, గోప్యనీయమైనటువంటిది అంతయు చెబుతాను విను. పూర్వకాలమందు శివభగవానుడు నిర్గుణ, నిర్వికల్ప, నిరాకార, శక్తిరహిత, చిన్మయ, సత్తు అసత్తుల కంటే విలక్షణమైనటువంటి స్వరూపంతో ప్రతిష్ఠితుడై ఉన్నాడు. ఆ ప్రభువే సగుణుడు, శక్తిమంతుడై విశిష్ట రూపాన్ని తిరిగి పొందినాడు. అతని వెంట భగవతి అయినటువంటి ఉమాదేవి కూడా విరాజమానురాలై ఉన్నది. విప్రోత్తమ, భగవంతుడైన ఆ పరమశివుడు దివ్యాకారముతో సుశోభితుడవుతూ ఉన్నాడు. అతని మనస్సులో ఏ వికారములు కూడా లేవు. వారు తమ పరస్పర స్వరూపముతో నిలిచి ఉన్నారు. మునిశ్రేష్ఠ, ఆ స్వామి ఎడమ భాగము నుండి భగవంతుడగు విష్ణువు, కుడి భాగము నుండి బ్రహ్మనైన నేను, మధ్య భాగము నుండి అంటే హృదయము నుండి రుద్రదేవుడు ప్రకటితులమైనాము. నేను సృష్టికర్తనైనాను. భగవంతుడైన విష్ణుదేవుడు జగత్తును పరిపాలిస్తూ ఉన్నాడు. స్వయముగా రుద్రుడే సంహార కార్యాన్ని నిర్వహిస్తూ ఉన్నాడు. ఈ విధంగా భగవంతుడైనటువంటి సదాశివుడే స్వయముగా మూడు రూపాలను ధరించి స్థితుడై ఉన్నాడు. అట్టి సదాశివుని ఆరాధించడం వల్లనే లోక పితామహుడైనటువంటి నేను దేవతలను, అసురులను, మనుష్యులు మొదలగు వారినే కాక సకల జీవులను కూడా సృష్టించి తిని, దక్షుడు మొదలగు ప్రజాపతులను, దేవశిరోమణులను సృష్టించి మిగుల ప్రసన్నుడనైతిని. నన్ను నేను అందరికంటే గొప్పవాడనని అనుకుంటూ ఉన్నాను మునీంద్ర. అప్పుడు మరీచి, అత్రి, పులహుడు, పులస్త్యుడు, అంగిరసుడు, క్రతువు, వశిష్ఠుడు, నారదుడు, దక్షుడు, భృగువు అనేటువంటి మహాత్ములను, ప్రభావశాలులను అగునటువంటి మానసపుత్రులను నేను ఉత్పన్నము చేసినాను. అప్పుడు నా హృదయం నుండి అత్యంత మనోహర రూపవతి అయినటువంటి ఒక సుందరి ఉత్పన్నమైంది. ఆమె పేరు సంధ్య. ఆమె పగటి కాలమందేమో క్షీణిస్తూ ఉన్నది, కానీ సాయం సమయమున ఆమె రూప సౌందర్యం వికసిస్తూ ఉన్నది. ఆమె మూర్తిమంతురాలైనటువంటి సాయం సంధ్యయే. నిరంతరము ఏదో మంత్రము ఆమె జపిస్తూ ఉండేది. సుందరమైనటువంటి కనుబొమలు కలిగినటువంటి ఆ స్త్రీ యొక్క సౌందర్యము పరాకాష్ఠకు చేరి ఉన్నది. ఆమె మునీశ్వరుల మనస్సులను కూడా మోహింపజేయునదయ్యున్నది. ఇట్లే నా మనస్సు నుండి మరియు ఒక మనోహరుడైన పురుషుడు కూడా ప్రకటితుడైనాడు. అది అత్యంత అద్భుతమైనటువంటి విషయము. అతని శరీరము యొక్క కటి ప్రదేశము పలుచగానున్నది, దంతపంక్తి బహు సుందరముగానున్నది. అతని అంగముల నుండి మదించినటువంటి ఏనుగు వలె గంధము వెదజల్లుతున్నది. నేత్రములు వికసించిన కమలములతో సమానముగా శోభిల్లుతున్నాయి. అంగముల యందు కేసరము ఉండెను, దాని సుగంధము నాసికను తృప్తిపరచునదయ్యున్నది. ఆ పురుషుని చూచి దక్షుడు మొదలగు వారు నా కుమారులందరూ అత్యంత ఉత్సుకులయ్యున్నారు. వారి మనస్సులందు ఆశ్చర్యం నిలిచి ఉన్నది. జగత్తును సృష్టించేటువంటి జగదీశ్వరుడును బ్రహ్మను అయినటువంటి నా వైపు చూచి ఆ పురుషుడు వినయముతో తల వంచి నాకు ప్రణమిల్లి ఇట్లన్నాడు: బ్రహ్మదేవ, నేనే కార్యమును చేయవలను? నాకు తగినటువంటి పనిని ప్రసాదింపుము. విధాత, నేడు మీరే అందరికంటే మాననీయులు, యోగ్యులైనటువంటి పురుషులు. ఈ లోకం మీ వలనే సుశోభితమగుతున్నది కదా అని. అప్పుడు నేను, భద్రపురుష, నీవు ఈ స్వరూపముతోనే మరియు పుష్పనిర్మితమైనటువంటి పంచబాణములతో స్త్రీలను పురుషులను మోహింపజేయుచు సృష్టి యొక్క సనాతన కార్యాన్ని నడిపించుము. ఈ చరాచర త్రిభువనములందు ఏ దేవత గాని ఏ జీవి కాని నిన్ను తిరస్కరించుటకు సమర్థులు కాకుందురుగాక. నీవు గుప్తరూపమున ప్రాణుల హృదయములందు ప్రవేశించి సదా స్వయముగా వారి సుఖములకు కారణమై సృష్టి యొక్క సనాతన కార్యమును కొనసాగింపుము. సమస్త ప్రాణుల మనస్సు అనాయాసముగా నీ పుష్పమయ బాణములకు అద్భుత లక్ష్యము కాగలదు. నీవు నిరంతరము వీరిని మదమత్తులుగా చేయుచుందువు. నేను నీవు చేయవలసినటువంటి కార్యమును గురించి తెలిపి తిని. నీవు సృష్టికి ప్రవర్తకుడవుగవు. నీకు సరి అయినటువంటి నామములను నా కుమారులు తెలిపెదరు. సురశ్రేష్ఠ, ఈ విధముగా చెప్పి నేను నా పుత్రుల ముఖముల వైపునకు దృష్టి సారించి నేను ఒక క్షణములో కమలాసనము నిశ్శబ్దముగా కూర్చుండి తిని.
రేపటి భాగం చెప్పి.
తరువాతి కథ రేపు ప్రసారము అగును.
దింపు.
కామదేవుని నామములు నిర్దేశించటము, రతీదేవితో ఆయన యొక్క వివాహము, సంధ్యాదేవి యొక్క చరిత్ర, వశిష్ఠుడి యొక్క చంద్రభాగా పర్వతం మీద ఆమె యొక్క తపో విధానమును తెలపడం అనేటువంటి విషయాలు తరువాతి వీడియోలో ప్రసారమవుతాయి. సర్వే జనా సుఖినో భవంతు.